Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారండి? మేమంతా చాలా చాలా బాగున్నాము. గుడ్ మార్నింగ్ అందరికీ. గుడ్ మార్నింగ్ వీడియోలు పెట్టట్లేదు కదా. అయితే మేము చెప్పాం కదా మా పిన్ని కొడుకు పెళ్ళికి వచ్చామని, వైజాగ్ వచ్చాం, మళ్ళీ ఇంటికి వచ్చామన్నమాట. ఇంక ఇక్కడ దీపు డ్యూటీ తెలుసు కదా, బిస్కెట్స్ పెట్టేస్తాడు వాళ్ళ ఫ్రెండ్స్కి, అంటే కాకులకి అనమాట. అయితే ఇంకా ఈ రోజు అయితే మేము మళ్ళీ హైదరాబాద్ బయలుదేరిపోతున్నామండి. ఓకే అండి, ఇప్పుడు చూడండి దీపు అయితే ఇప్పుడే లేదు. గుడ్ మార్నింగ్. గట్టిగా ఏం చేస్తున్నావు? ఇంక ఇక్కడైతే దీపు బిస్కెట్స్ పెడుతున్నాడండి. ఇక పెట్టేసాను నాన్న మీ ఫ్రెండ్స్కి తీసుకో. ఇంకా బిస్కెట్స్ చాలా ఉన్నాయి కదా, పెట్టేసామని చెప్తున్నాను అనమాట. పెట్టే ఇక్కడ జల్దీ. ఇంకా నిద్రమత్తు వదలలేదు దీపుకి, లేపేసాము. కాకా తీసుకో తీసుకో బిస్కెటా. దీపు కాసేపు అయితే కూర్చో, ఇంకా మీ ఫ్రెండ్కి బిస్కెట్ పెట్టేసా కదా, ఓకేనా? నీళ్ళు పెట్టేస్తాను. వామ్ నీళ్ళు అయితే తాగేసాడండి దీపు. నానా ఓకే చూడు, బాయ్ చెప్పు. బాయ్. ఓకే అండి, ఇల్లు అయితే ఇలా ఉంది. ఇదంతా మళ్ళీ ఎక్కడి ఎక్కడ సర్దేసేయాలి. చెప్పాను కదా మొన్న సోఫా మంచం ఇవన్నీ తెచ్చామని, ఇవన్నీ కొంచెం ఎత్తి పెట్టేస్తాం అనమాట. ఎత్తి పెట్టేసి వాటికి ఏమైనా కవర్లా కప్పేస్తాం, మంచానికి అయితే కప్పడం కాదు. ఇవన్నీ సర్దుకోవాలన్నమాట ఇప్పుడు. ఓకే అండి, బాయ్ అందరికీ. దీపులు వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి మా ఛానల్ని. Okay, thank you for watching. Bye అండి అందరికీ.